సింహాచలం గారు, మనకి ఈరోజు అన్నా క్యాంటీన్ ఓపెన్ అయింది కదా సార్, దీని మీద మీ అభిప్రాయం?
చాలా పండగ వాతావరణం అండి. శ్రావణ శుక్రవారం రోజు మన ఇప్పుడు మన ఆంధ్రాకి మహా పండగ రోజులాగా ఉంది. పేదవాళ్ళకి అందరికీ ఉన్న కార్మికులకు కానీ వీళ్ళెంతో సంతోషంగా ఉన్నారు. మరి పొద్దున్న కూడా రాత్రి భోజనాలు చేయని వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి పొద్దున్న తెల్లారికి వచ్చి టిఫిన్ చేసి నవ్వుతా చెప్తారు, దండం పెడతారు. నాకు chandrababu నాయుడు ఈరోజు చాలా మంచి పని చేశారు, మంచి ఆలోచనలో మళ్ళా మా అన్న క్యాంటీన్ తెరిచారని ఎంతో నవ్వుతూ ఉన్నారు. ఐదు రూపాయలకి టిఫిన్, ఐదు రూపాయలు భోజనము, మూడు పూటలు పెడతారంటే ఎంత ఆనందంగా చెప్పుకుంటూ వెళ్తున్నారు.
ఇంకోటి ఏంటంటే గత ప్రభుత్వంలో ఇది మనకి మరుగున పడిన దాఖలాలు ఉన్నాయి సార్. ఇప్పుడు దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అడుగును పని అంటే ఆదాయం సృష్టించుకోవాలని సంపాదించుకోవడానికే వాళ్ళ ఆలోచనలో బాబు గారి ఆదాయాన్ని పెంచించి పేదోళ్ళకి పెట్టే మన గవర్నమెంట్ ఇది chandrababu నాయుడు ఆలోచన. పేదలు బాగుంటే మనం బాగుంటాము, గొప్ప వాళ్ళు ఎప్పుడు బాగుంటారు, పేదోడు ఎప్పుడు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని ఆలోచన chandrababu నాయుడు ఆలోచన, కూటమి ప్రభుత్వం ఆలోచన. అదే ఎప్పుడు ఆయన ముందు అడుగు చేసేది అదే మార్గం. అదే మాట ఇచ్చారు, అదే మాట ప్రకారంగా ఈరోజు అన్న అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. అంటే ఎంత పండగ వాతావరణం పేదలకి ఎంతో దిరిగా ఉందండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలని అంటున్నారు సార్, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అవన్నీ మాయ మాటలు అబద్ధాలు అండి, అవన్నీ ఎలా అవుతాయండి, మీకు తెలియదే ఉంది. అవన్నీ పగటి పగటికలు కానీ అవి జరిగే మాటలు కాదు, ఏదో ఆడలే ఆడుతుంటారు అట్లా, కానీ కరెక్ట్ కాదు.
బాబు గారి హయాంలో పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా?
కంపల్సరీగా అవుద్దండి, నూటి తొంభై తొమ్మిది శాతం కంపల్సరీగా బాబు గారు చేసే తీరుతారు. ఆ విషయంలో ఆయన ఎలాగా చేయాలో అలా చేస్తారు. రాత్రి పాలు కష్టపడైనా బాబు గారు పోలవరం అమరావతి రాజధాని కంపల్సరీగా ఆయన ఆయంలో కడతారని మా అందరు కూడా మహాదిగా సంతోషంగా అనుకుంటున్నారు సార్.
ఇంకోటి జోగి రమేష్ గారు వారి కుమారుని భూ కబ్జా కేసులో అరెస్ట్ చేశారు కదా సార్, దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అయిపోయింది. ఇప్పుడు తప్పు చేసేవాడు నేనే తప్పు చేస్తే చట్టాలు ఉన్నాయి, గవర్నమెంట్ ఉంది, వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉంటాయి. తప్పు తప్పే కదా. ఇప్పుడు నేను అన్న క్యాంటీన్కి వచ్చి టోకెన్ తీసుకొని టిఫిన్ చేయాలి, టోకెన్ తీసుకుని అడ్డంగా వెళ్తే వాళ్ళు భోజనం పెడతారా? పెట్టరు కదా. మరి అట్లా పాటించాలి మనం కూడా. న్యాయం అన్యాయం అనేది ఉంది, దానికి దాన్ని పాటించ పాటించగానే మనం నేను ఉన్న నా పార్టీ అధికారం ఉంది, మా పార్టీ ఉందని నేను అన్న క్యాంటీన్లకి డైరెక్ట్ పంపుతారు పంపరు కదా. మనము కూడా న్యాయంగా వెళ్ళాలా, అప్పుడు పార్టీ మీద ఎవరి మీద బురద ఊరికనే మీ తప్పు నీ తప్పు చేసి నిన్నంత ఒప్పుకోవు కదా, తప్పు నా తప్పు ఏంటి తెలుసుకోవాలా. తెలుసుకొని అలా పిచ్చి పిచ్చి మాట్లాడుతుంటే వాళ్ళకే వదిలేసాం. మళ్ళీ మనం అనకూడదుగా, అలా తెలియదు తెలుసు కదా, పేదలకు కూడా తెలుసు. ఇప్పుడు నేను తప్పుడోడును తప్పుడని మీకు తెలుసు, తెలిసి చెప్తే నమ్ముతాయి నమ్మగా. అది ఎప్పుడు కూడా మనిషి నిజాయితీ కావాలి. నిజాయితీ ఉంటే ఒక రోజు కాబట్టి ఒక రోజైనా బయటకు వస్తాం. అబద్ధం ఏ రోజు ఎన్ని రోజులు ఆగదన్నా. ఈ రోజు అబద్ధం ఆడుతారు, రేపు పొద్దున్న నీకు తెలియదే నేను సింహాచలం అబద్ధం ఆడుతాడని. అట అంతా మాయ మాటలు అంటే
ఇంకోటి ఏంటంటే మనకి సూపర్ సిక్స్ అనేది ఒక అబద్ధం అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు సార్, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అబద్ధం ఎప్పుడు కూడా టీడీపీ గవర్నమెంట్ కానీ chandrababu నాయుడు కానీ అబద్ధాలు ఆడే మాట చెప్పడు, ఆ ఆలోచన ఉండదు. ఆయన వీలైనంత వరకు సాధించడానికే ప్రయత్నం చేస్తాడు. ఆదాయాలు ఎలా తెచ్చుకోవాలా, వనరులు ఎలా పెంచుకోవాలా, పేదోడిని ఎలాగా ఒక ముద్ద అన్నం పేదోడిని ఎలా చూసుకోవాలి. పేదోడు అనుకో నవ్వుతూ ఉంటే, పేదోడు రైతు నవ్వు నవ్వుతూ ఉంటే అన్ని రాష్ట్రాలు బాగుంటాయి, రాష్ట్రం బాగుంటుంది ఆయన ఆలోచన. chandrababu ఆలోచన ఎప్పుడు కూడా ఆదాయం ఎలా తెచ్చుకోవాలా, వనరులు ఎలా పెంచాలా. ఇప్పుడు గవర్నమెంట్ ఉందంటే, వైసీపీ గవర్నమెంట్ ఉందంటే ఖాళీ స్థలం ఎక్కడ ఉందో దోచుకుందని చూస్తారు. chandrababu నాయుడు ఉన్నాడంటే ఖాళీ స్థలం కానీ గవర్నమెంట్ స్థలం ఎక్కడ ఉంటే దాన్ని ఆదాయం ఏది పెడితే ఆదాయం వస్తుంది, వనరులు అది ఏది కంటే వనరులు వస్తాయని ఆయన ఆలోచిస్తాడు. అంటే ఆయనకి దోసుకోవడం కాదు, ప్రజలకు పనికొచ్చే ఆదాయం ఏదని చూస్తారు ఆయన బాబు గారు ఆలోచన. ఇప్పుడు ఫస్ట్ నుంచి కూడా అది ఆలోచన. మొన్నైనా ఒక ఛాన్స్ అని అడిగారు కాబట్టి ఒక ఛాన్స్ మనం ఇప్పుడు ఆయన పేరు జగన్మోహన్ మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ ఇవ్వాలని ఇచ్చారు, చూద్దాం చూద్దాం ఇచ్చారు.
ఇచ్చారు.
చూశారు వీళ్ళందరూ కూడా లైన్లో నిలబడి ఎక్కడ ఇతర దేశాల నుంచి వచ్చి కూడా రెండు మూడు రోజులు అన్నాన్ని మానేసి కూడా ఓటు వేసి కావాలని ఓటు నిలబడి నిలబడి వేశారు. కాలు లేని వాళ్ళు కూడా వికలాంగులు కూడా ఓటు వేయాలా, బాబుని గెలిపించాలా అని ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క కార్మికులు కూడా ఓటేసి గెలిపించారు. చూశారుగా ఎట్లా అది తెలుసు కదా మనకి న్యాయం అన్యాయం ఏంటని. బాబు ఏ రకంగా ప్రయత్నం చేస్తారు, ఒక్క ఛాన్స్ అని ఇచ్చాడు, అందరికీ సున్నా పెట్టారు. తెలిసిందే, మనం అనుకోకూడదు. ఆయన మరీ ఇదేగా అది కరెక్ట్ కాదు.
అవును. Thank you.
అది.